నమస్తేనండి. ఇప్పుడు మనం రెండు వీడియోలు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు సద్గురు మలయాళ స్వామి ఆశ్రమంలో ఉన్నాము. ఒక పద్యం పాడించాను. చివరిగా ప్రతి కళాకారుడు అని తెలియాలంటే ఒక చిన్నగా అందరూ పడుకున్నారు, సమయం ఎక్కువైంది కనుక మరి ఒక పాడదామా ఏమొద్దా?
పాడు.
పాడదాం. అన్న ఉత్సాహంగా ఉన్నాడు, చిన్నగా పాడేసేద్దాం.
జై సద్గురు మహారాజ్కి జై, జై గిరిధర గోపాలకృష్ణ భగవానికి.
రాజ్కి జై, కృష్ణ భగవాన్కి జై.
నీ సేవ చేసేదా గురవే, నా భవపాశంబులు బాపు ప్రభువే, నీ సేవ చేసేదా గురవే, నీ సేవ చేసేదా దాసాన దాసుడనై ఖ్యాతిగా పదవికి యాచించి వస్తిని, నీ సేవ చేసేదా గురవే, నా భవపాశంబులు బాపు ప్రభువే, నీ సేవ చేసేదా గురవే. మాయా గర్భమునందు మలమూత్రములలోన గురుసూత్రము తెలియగా సుడబాడి నేనైతి, నీ సేవ చేసేదా గురవే, నా భవపాశంబులు బాపు ప్రభువే, నీ సేవ చేసేదా గురవే. ఎన్నెన్నో జన్మలు ఎత్తి వస్తినో కానీ మను మన్నే కానీ నిన్ను తెలియనైతి, నీ సేవ చేసేదా గురవే, నా భవపాశములు బాపు ప్రభువే, నీ సేవ చేసేదా గురవే. అవని ఆ మాయామోదాదుల మనసేయుందామన్నా, మాయామోదాదుల మనసేయుందామన్నా, సాసగుణములు సగనీయవు తండ్రి, నీ సేవ చేసేదా గురవే, నా భవపాశంబులు బాపు ప్రభువే, నీ సేవ చేసేదా గురవే. అవనిలో ఎవరైనా ఎన్ని అన్నను గాని నావా దాటించేటి నా గురుమూర్తిని, నీ సేవ చేసేదా గురవే, ధరణి లోపల సత్యాదాస కవికి నిపుడు హరిదొండ లింగయ్య గురుని చేరితి తండ్రి, నీ సేవ చేసేదా గురవే. నా భవపాశంబులు బాపు ప్రభువే, నీ సేవ చేసేదా గురవే. జై సద్గురు మహారాజ్కి జై, మలయాళ స్వాముల వారికి దానికి.
జై అన్న జై అన్నపూర్ణ మాతాకు జై. ఇంతటితో మనము నిరంజనతో సెలవు తీసుకుందాం. మరి సమయం ఉన్నప్పుడు మళ్ళీ కూడా అక్కడ కలిసినప్పుడు మాట్లాడే ప్రయత్నం చేస్తాం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ స్వామి.